ఇక్కడ చూపిస్తాను. త్వరలో తేనె చూసారు ఎప్పుడన్నా?
చిన్న తేనె.
ఈ ఎగ్స్ అనమాట, గుడ్లు గుడ్లు పెట్టిన చిన్న తేనె. ఇంకా ఇంకా ఉంది ఇది.
చెట్టు తొర్రల్లో ఉండేది అనమాట.
ఇందులో తేనె నూనె ఉంటుంది అనమాట, చిన్న తేనె నూనె.
చూపించు మరి.
ఇందులో తేనె నూనె ఉంటుందండి, చూడండి. అదిగో వెళ్ళే పోతుంది. మేము సప్పరిచ్చే తీవే.
పిల్లలకి చాలా మంచిదండి, దగ్గుకి జలుబుకి. అబ్బా
టేస్ట్ అయితే సూపర్ ఉంది. ఇలా చెట్టు తొర్రల్లో పెడతాయండి. టేస్ట్ అయితే అదిరిపోద్ది.
అది కాదులే.
ఇక్కడ ఉంది, లేకుండా తెస్తున్నాను.
వావ్, ఏంటి ఇది?
తేనె, చెట్లల్లో ఉండే తేనె.
దీంట్లో.